Alaska వేదికగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ పలు కీలక అంశాలపై చర్చించారు. 2 గంటల 53 నిమిషాల పాటు కొనసాగిన ఇద్దరు నేతల సమావేశం ముగిసింది. యుక్రెయిన్ ప్రధాన అంశంగా చర్చించామని రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. సమావేశంలో చాలా అంశాలు చర్చకు వచ్చాయని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పేర్కొన్నారు. దీనిపై జెలెన్స్కీతోనూ చర్చిస్తున్నారు. ట్రంప్ పుతిన్ భేటీ అనంతరం సంయుక్త ప్రకటన చేశారు. మరోసారి భేటీ కావాలని ట్రంప్ పుతిన్ నిర్ణయించారు. తదుపరి సమావేశం కోసం మాస్కోకు రావాలని ట్రంప్ను పుతిన్ ఆహ్వానించారు. అయితే ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ఎలాంటి ఒప్పందం కుదరకుండానే చర్చలు ముగియడం చర్చాంశనీయంగా మారింది. భేటీ అనంతరం జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మాట్లాడుతూ ఈ సమావేశం మంచిగా జరిగిందని, ఇది ఫలప్రదానమైందని పేర్కొన్నారు. భేటీలో అనేక అంశాలు చర్చకు వచ్చాయని, ఎంతో పురోగతి ఉందంటూ తెలిపారు. అయితే కొన్ని సమస్యలు పరిష్కరించుకోవాల్సి ఉందని, తుది ఒప్పందం మాత్రం కుదరలేదంటూ వెల్లడించారు. చాలా అంశాలను ఇద్దరు అంగీకరించామని, అయితే కొన్ని ఇంకా మిగిలి ఉన్నాయంటూ పేర్కొన్నారు. అన్ని విషయాలపై అధికారికంగా అగ్రిమెంట్పై సంతకం చేసే వరకు ఒప్పందం ఫైనల్ కాదంటూ తెలిపారు. త్వరలో తాను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, యూరోపియన్ యూనియన్ నేతలతో మాట్లాడతానని ట్రంప్ తెలిపారు. అయితే తాను మళ్లీ పుతిన్ను కలుస్తానని ట్రంప్ చెప్పగా తదుపరి సమావేశం మాస్కోలో ఉంటుంది అంటూ పుతిన్ పేర్కొన్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ మాట్లాడుతూ అలస్కా సమావేశం చాలా నిర్మాణాత్మకంగా, అర్థవంతంగా జరిగిందంటూ పేర్కొన్నారు. యుక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు తాను నిజాయితీగా ఉన్నానని, ఈ సమావేశం వివాదం ముగింపుకు ప్రారంభమంటూ అభివర్ణించారు. ఈ సందర్భంగా ట్రంప్కు పుతిన్ ధన్యవాదాలు తెలిపారు. ఇరు దేశాల మధ్య సంబంధాల విషయాలలో క్లిష్టకాలంలో అధ్యక్షుడు ట్రంప్తో మాస్కో సంబంధాలు ఏర్పరచుకుందన్నారు. ట్రంప్ అధికారంలో ఉండి ఉంటే యుక్రెయిన్తో యుద్ధం వచ్చేదా అంటూ పుతిన్ పేర్కొన్నారు. అంతకుముందు తన ఎయిర్ ఫోర్స్ వన్లో ముందుగానే అలస్కా చేరుకున్న ట్రంప్ పుతిన్కు సదరు స్వాగతం పలికారు. ఇరువురు నేతలు ఉత్సాహంగా హ్యాండ్షేక్ చేసుకున్నారు. అనంతరం ఇద్దరు నేతలు ఒకే కారులో జాయింట్ బేస్ ఎల్మెండ్రెఫ్ రిచర్డ్సన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదిక దగ్గరికి చేరుకున్నారు. ట్రంప్ తరఫు బృందాలలో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో, వైట్ హౌస్ ప్రత్యేక దూత స్టీవ్ విట్కాఫ్ ఉన్నారు. పుతిన్ బృందంలో రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్, విదేశాంగ విధాన సలహాదారు యూరీ ఉషాకోవ్ ఉన్నారు. రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత పుతిన్ను ట్రంప్ కలవడం ఇదే తొలిసారి.